Jungle. Audio Jungle.
Double seven TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
మండల ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న జరిగిన జరిగినటువంటి బస్సు యాత్ర గురించి, సాధికార బస్సు యాత్ర గురించి రెండు ముక్కలు మాట్లాడదామని నేను ఈ మీడియా ముందుకు వచ్చాను.
అధికారం.
నా పేరు రామకృష్ణ, రోలుగుంట ఎంపీటీసీ. అసలు ఈ బస్సు యాత్ర అన్నది దేనికి చేపట్టారు, ఎవరికి ఉపయోగపడుతుందని చేపట్టారు, దేనికోసం? రైతులు పంట పొలాలన్నీ కూడా వరి వరంతా కూడా పడిపోయి మొలకలు వచ్చి వాళ్ళ చేలల్లో చాలా నానా రకాలుగా ఇబ్బందులు పడుతుంటే అధికార పార్టీలో ఉన్నటువంటి ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కానీ అసలు రైతుల కష్టాలు ఏం జరిగింది, ఎంత పంట నష్టం కలిగింది, రైతుకి ఏ విధంగా నష్టం ఏ ఎంత నష్టం కలిగింది అన్నది ఒక అధికారులు పిలిచి రివ్యూ చేయడం కానీ, ఒక పంట పొలాల్లోకి వెళ్ళి ఎంత నష్టం కలిగిందని చెప్పేసేసి ఒక ప్రాక్టికల్గా ముందు వాళ్ళు వెళ్ళి చూసి ఎంత నష్టం కలిగిందని అధికారులతో అంచనాలు వేయకుండా నేను సాధికార బస్ బస్సు యాత్ర అని చెప్పేసేసి వాళ్ళ పార్టీ కార్యకర్తలు పెట్టుకొని పెద్ద కోలాహలం చేసి సంబరాలు జరుపుకుంటున్నారు. సంబరాలు జరుపుకుంటూ చేస్తున్నారు తప్ప రైతుకి ఇంత నష్టం కలిగితే అయ్యో ఇంత నష్టం కలిగింది, ఇది ప్రభుత్వం నుంచి వీళ్ళకి నష్టపరిహారం తేవాలి, ఈ అధికారులు అంచనా వేసిన తర్వాత ఇది సీఎం గారి దగ్గరికి తీసుకెళ్ళి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా నియోజకవర్గంలో ఇంతమంది రైతులు ఉన్నారు, ఇన్ని హెక్టార్ల భూమి ఉంది, ఈ ఇన్ని హెక్టార్ల భూమిలో ఇంత పంట నష్టం కలిగింది అని చెప్పే నాదుడు కూడా ఈ మా ఈ నియోజకవర్గానికి కానీ మండలానికి కానీ రైతులకు రైతుల గురించి చెప్పే నాదుడు ఎవరు లేరని చెప్పేసి నేను ఈ సభాముఖంగా ప్రజలందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అసలు మన మన మండలంలో పన్నెండు వందల యాభై ఎనిమిది ఎకరా హెక్టార్లు భూమి ఉంటే మూడు వేల మూడు వందల ఎకరాలు ఈ సాధారణ విస్తీర్ణం హెక్టార్ ఎకరాల్లో మారిస్తే మూడు వేల మూడు వందల ఎకరాలు సాధారణ విస్తీర్ణం అయితే మూడు వేల ఎకరాల్లో ఈ క్రాపింగ్ జరిగి ఈ ప్యాడీ వేయడం జరిగింది, వరి వేయడం జరిగింది. ఈ వరి ఆగస్టు నెలలో దాదాపు ఐదు వందల డెబ్బై ఎనిమిది ఐదు వందల డెబ్బై ఎకరాలు ఆగస్టు నెలలో మన మండలంలో రైతులందరూ కూడా ఉరిస్తే మిగతాది సెప్ సెప్టెంబర్ నెలాఖరిని రైతులందరూ కూడా ఈ వరి వేయడం జరిగింది. ఈ వర్షాలు, ఈ అకాల వర్షాల వల్ల పండిన పండిన పంట నష్ట పండిన పంట కూడా రైతుకి అందకుండా ఈ ఆగ ఆగస్టు నెలలో పంట పంట అయితే పూర్తిగా కొంతవరకు ఇబ్బంది కలిగితే ఈ సెప్టెంబర్ నెలాఖరు వేసినటువంటి పంట పెట్టుబడులు కూడా వచ్చే పరిస్థితి లేదని చెప్పేసి మేము ప్రాక్టికల్గా వెళ్ళి చూసి ప్రజలకి ఇంత రైతులకి ఇంత నష్టం కలిగిందని చెప్పేసి మేము బాధపడుతూ మేము అగ్రికల్చర్ ఆఫీసర్స్ని కానీ వీళ్ళని కలిసి ఎంత నష్టం కలిగిందమ్మా, ఎంత ఇది జరిగింది అని మేము అడిగితే ఇంకా ఈరోజు ఈరోజు వెళ్తారట, వెళ్ళి ఎంత నష్టం కలిగిందో చూసి వ్యవహార నిదే నివేదికలు తయారు చేసి పంపిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అసలు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు ఇవాళ వరకు? రైతుకి ఎంత నష్టం కలిగింది? ఇక్కడ ఉన్నటువంటి ఎంపీపీ ఏం చేస్తున్నారు? ఇక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీ ఏం చేస్తున్నారు? రైతుకి ఎంత నష్టం కలిగితే ఏం చేస్తున్నారు ఈ రోజు వరకు కూడా? రోలుగుంటలో అదే రోలుగుంటలో తీసుకుంటే సాధారణ విస్తీర్ణం రెండు వందల పది ఎకరాలు ఉంటే మొత్తం డెబ్బై ఐదు ఎకరాలు ఈవేళ రోలుగుంటలో ఈ ప్యాడీ వరి వేయడం జరిగింది. ఈ వరి వేయడం జరిగింది. మాదంతా కూడా మా రోలుగుంట మండల రైతులందరూ కూడా వర్షాధారం మీద ఆధారపడిన భూములే. కాబట్టి కొంతమంది వర్షాలు లేక మొదట్లో వర్షాలు లేక చాలామంది ఉడడం ఉడడం ఉడిచే పరిస్థితి లేదు. కానీ రైతులు పెట్టుబడి పెట్టి ధైర్యం చేసి ఉడిస్తే అది అకాల వర్షాల వల్ల చేతికొచ్చిన చేతి వరకు వచ్చినటువంటి తిండి నేలపాలయ్యే పరిస్థితిలో ఈవేళ జరిగింది.
Incoming voice call from plus nine one.
కాబట్టి అసలు ఈ ఈ నాయకులకి కానీ వీళ్ళకి కానీ అసలు రైతులు కూడా కానీ ప్రజల కష్టాలు కానీ వీళ్ళకి పట్టించుకునే పరిస్థితి లేదు. ఎంతసేపు మేము అధికారంలో ఉన్నాము, మాకు పదవులు ఉన్నాయి, మేము ఏం చేసినా చెల్లిపోద్ది అనే ఉద్దేశంతో ఉన్నారు తప్ప వీళ్ళకి ప్రజలకి మంచి చేసే ఉద్దేశం అయితే మాత్రం ఏమీ లేదని చెప్పేసి ఈ మీడియా ఈ మీడియా ద్వారా నేను ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను. అసలు వీళ్ళు చేసినటువంటి ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి నిన్న సాధికారిక బస్సు యాత్రలో గొప్పలుగా వ్యవహారికంగా గొప్పగా చేసినటువంటి మనుషులు, నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను వీళ్ళని, వీళ్ళు వీళ్ళు చేసినటువంటి ఐదు సంవత్సరాల్లో మా మండలానికి కానీ మా నియోజకవర్గానికి కానీ మా గ్రామాలకు కానీ వీళ్ళు చేసినటువంటి ఐదు సంవత్సరాల్లో వీళ్ళు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమం లేటన్నది మీరు చెప్పి ప్రజల్లోకి రేపు ఎలక్షన్కి రావాలని చెప్పేసి ఓట్లు వేయడానికి రావాలని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను తెలియజేసుకున్నాను. అసలు రోలుగుంటలో రోలు ఈ రోలుగుంట మీద నుంచి చోడవల్లి వెళ్ళే రోడ్డు ఏ విధంగా ఉన్నది అన్నది ఈ ఎమ్మెల్యే కానీ నిన్న నిన్న వచ్చినటువంటి స్థానిక నాయకులకి కానీ నిన్న వచ్చినటువంటి రాష్ట్ర నాయకులు కానీ ఏమన్నా పట్టిందా? నిన్న చూశారు కదా రోడ్డు ఎలాగుందో. ఈ రోడ్డు వల్ల ఈ రోడ్డు వల్ల ఎంతో మంది మధ్యతరగతి కుటుంబీకులు టూ వీలర్స్ మీద వెళ్తూ ఉంటారు. రాత్రుల మీద రాత్రుల మీద పొలాలకు వెళ్ళి సాయంత్రం పూట బళ్ళ మీద సైకిళ్ళ మీద మీ ఇళ్ళకి వచ్చే పరిస్థితి ఉంటుంది. ఈ చీకట్లో ఎక్కడ అయిపోతుందో, ఎక్కడ పడిపోతారన్నది కూడా మాకు తెలియలేని పరిస్థితి ఉంది. ఉదాహరణకి చెప్తున్నాను, మొన్న మొన్న రీసెంట్గా మొన్న ఈ మధ్య బస్సులో పోనీ బస్సు గుద్దేసింది కాదు, లేకపోతే బండి మీద వచ్చి పడిపోయింది కాదు, బస్సులో వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి రోలుగుంట స్థానికంగా వాళ్ళు వైఎస్ఆర్సీపీ ఎక్స్ వార్డు మెంబరు, మాజీ వార్డు మెంబరు బస్సులో పాపం కూలాడితే కానీ డొక్కాడిన పరిస్థితి వాళ్ళకు ఉంది. అలాంటి మా అలాంటి వ్యక్తి బస్సులో వస్తుంటే ఆ బస్సులోని ఈ కుదుపుల వల్ల పడిపోయి ఆయనకేమో నరాలు చిట్లిపోయి వెనక వెన్నుపూస కూడా దెబ్బతినే పరిస్థితి ఉంది. వాళ్ళని ఇప్పుడు వచ్చి ఆయన ఎస్సీ ఒక ఒక దళిత కులంలో పుట్టారు ఆ వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈవేళ పడిపోతే చూసే పరిస్థితి లేదు. వాళ్ళకి మెరుగైన వైద్యం చేసి చేయించే దిక్కు కూడా ఈరోజు ఈ నాయకులు తీసుకోకుండా ఆయన అలాగే ఈవేళ రోలుగుంటలో బెడ్ మీద పడుకొని నానా రకాలుగా ఆ కుటుంబం అంతా ఇబ్బందులు గురి గురవుతుంది. మొన్న ఈ మధ్య కొరిప్రోలు
చింతలు చింతలు.
చింతల్లి అనే మా ఆ మహిళ ఆ రాత్రి మీద బయ ఇంటి దగ్గర ఆ రోడ్డు మీద నడిచి వెళ్తుంటే కలవట్లు గోతులు తీసి వదిలేయడం వల్ల ఆ కలవట్లో పడిపోయి ఆ మహిళ చనిపోయే పరిస్థితి ఉంది. అంటే ప్రజల ప్రాణాలతో ఏ విధంగా వీళ్ళు చెలగాటలాడుతున్నారో, ఈ ప్రభుత్వం ఏ విధంగా చెలగాటలాడుతుందో అన్నది ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఈ ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అసలు రైతులందరూ కూడా చాలా నష్టపోయే పరిస్థితి ఉంది. వాళ్ళ గురించి చూడండి, వాళ్ళ గురించి పట్టించుకోండి, వాళ్ళకి నష్టపరిహారం వచ్చేలా చేయండి, మేమందరం కూడా సంతోషిస్తాం.
బస్సు యాత్ర.
అంతేగాని ఈ బస్ యాత్రల వల్ల, ఈ మీ పార్టీ గొప్పలు చెప్పుకోవడం వల్ల ప్రజలకు ఏం కలిసి రాదని చెప్పేసి, ఈ ప్రజలకి ఏం ఒరిగిపోయేది ఏం లేదని చెప్పేసి, ఈ ఐదు సంవత్సరాల నుంచి మీరు చేసిన ఒరగబెట్టింది ఏం లేదని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ నేను మరి ఎంత ఆవేదన కలుగుతుందంటే, ఒక రైతు వారి కుటుంబంలో నేను కూడా మా తాతగారి దగ్గర నుంచి మా ఒక రైతు కుటుంబం, రైతుకి ఎంత కష్టపడతాడో, పొలంలో ఎన్ని విధాలకి ఆయన కష్టపడి పనిచేసి మన చేతికి పంట వచ్చేంత వరకు కూడా ఆ వాతావరణం మీద, ఆ దేవుడి మీద ఆధారపడి ఉంటారు తప్ప మళ్ళాగా నెల అయ్యేసరికి జీతాలు వచ్చి నెల అయ్యేసరికి మనకి వ్యవహారం ఇంకో రకంగా ఇంకో రకంగా వ్యాపార రీత్యా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి రైతు గురించి పట్టించుకొని రైతు కష్టాన్ని గుర్తించి వాళ్ళకి మేలు చేయమని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.